హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన కొత్త సబ్స్క్రైబర్సు, పాత వాళ్ళందరూ కూడా చాలా ఫీల్ అవుతూ కమెంట్స్ పెడుతున్నారండి. అక్క గోల్డ్ ప్రైస్ ఎందుకు ఇలా సూపర్ ఫాస్ట్గా రన్ అవుతోంది, మిడిల్ క్లాస్ వాళ్ళకి సొల్యూషన్ లేదా, ఎట్లా సేవింగ్స్ చేయాలి, ఒక్క గ్రామ్ కొనాలి అనుకున్నా కూడా ఇప్పుడు 10,500 ప్లస్ ఉంది, ఇంకా వాటికి ఛార్జెస్ మళ్ళీ జిఎస్టీ అని విఏ ఛార్జెస్ అని ఇట్లా ఉంటున్నాయి కదా. సో ఇది ఎక్కడ వరకు వెళ్ళి ఆగుతుందని చెప్పి బాగా బాధపడుతున్నారు. నిజమేనండి, గోల్డ్ ప్రైస్ భారీగా పడిపోవడం వలన మనకి ఈ 4-5 ఇయర్స్ అండి, ఈ ఆఫ్టర్ కోవిడ్ నుంచి మనకి గోల్డ్ ప్రైస్ అనేది ఎక్కడ ఆగట్లేదు. అంటే చాలా 1-2 సందర్భంలో 150, 200 లోపులు తగ్గినా పెరగడం అనేది వేలల్లోనే ఉంది. అందులోనూ ఈ 2 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎస్పెషల్లీ పెళ్ళిళ్ళు పెట్టుకున్న వాళ్ళు, అబ్బాయి పెళ్ళి అమ్మాయి పెళ్ళి పెట్టుకున్న వాళ్ళు, లేదంటే అబ్బాయికి అమ్మాయి పెళ్ళి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి మాట ఇచ్చి అమ్మాయికి ఇంత పెడతామని, తీరా ఇంత ప్రైస్ పెరిగింది కదా, గోల్డ్ కొనలేని పరిస్థితి. ఒకవైపు మాట ఇచ్చేసి మళ్ళీ మాట వెనక్కి తీసుకోలేక రేపు అమ్మాయికి పెళ్ళికి, పెళ్ళి తర్వాత అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ అంటే చెప్పలేం కదండి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయనేది. సో గోల్డ్కి డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చే ఫ్యామిలీలో అమ్మాయి వెళ్ళి పడినప్పుడు ఇంకా మనం అక్కడ ఊహించుకోలేమన్నమాట. సో అట్లాంటి మీరు ముందుగా ఏది ప్రామిస్ చేయకండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. అంటే నేను చెప్పేది కొత్తగా ఎవరైనా అమ్మాయిలకి పెళ్ళిళ్ళు పెట్టుకున్నప్పుడు సో మీరు ఎంత పెట్టగలరు అనేది ఆల్రెడీ కొని ఉంటే ఒక కన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అంటే ఎట్లా అంటే మన అమ్మాయి కోసం మనం గోల్డ్ పెడతాం అంటే వాళ్ళ లైఫ్ రేపు ఫ్యూచర్లో ఏదైనా అవసరానికి ఒక అసెట్గా ఉంటుంది అని మాత్రమే కదండి గోల్డ్ కొని పెడుతున్నాము. సో అందుకని ఎక్కడ కూడా ప్రామిస్ లాంటిది చేయకోకుండా ఎంతో కొంత పెడుతున్న పెళ్ళప్పుడు మాట్లాడుకోండి. ముందుగానే ఇంత పెడతామా అంత పెడతామా అని మాత్రం మాటలు ముందుగా ప్రామిస్ చేయకండి. సో ఇంక ఈ గోల్డ్ ప్రైస్ ఎంత భారీగా పెరిగిపోతుంది కాబట్టి మనకి ఈ ఇప్పుడు కొనలేని వాళ్ళు ఇప్పుడే మీ వీడియోస్ చూస్తున్నామక్క, మంచిగా సేవింగ్స్ స్టార్ట్ చేసాము రీసెంట్గానే, ఎన్ని సంవత్సరాలు మేము సేవింగ్స్ చేసుకోలేదే, మీ ఛానల్ చూసి ఎంతో కొంత సేవింగ్స్ చేస్తున్నాము, చక్కగా గోల్డ్ కొనుక్కుంటున్నాము అని హ్యాపీగా పెట్టిన వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఫీల్ అవుతున్నారు, మేము రీసెంట్గానే కదా స్టార్ట్ చేసాము, ఇంతలో గోల్డ్ ఇట్లా పెరిగిపోయింది అని. సో ఇంకా అది తప్పదండి, ఇంకేం చేద్దాము. సో ఫీల్ కాకండి. వాళ్ళకి కూడా నేను చెప్తాను, అంటే మనం ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది కాబట్టి మనం ఎట్లా టాలెంట్గా సేవింగ్స్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే బంగారం బాగా పెరిగిపోయింది కదా, అరే మనం ఒక 4-5 ఏళ్ల ముందు కొనుక్కుంటే బాగున్నాయి, అట్లీస్ట్ ఒక 2 ఇయర్స్ ముందు 1 ఇయర్ ముందు కొనుక్కుంటే బాగున్నానే ఫీల్ చేస్తాం. ఎప్పుడైనా గోల్డ్ పెరుగుతోంది అంటే మన ఆర్థిక పరిస్థితులు కూడా చూసుకునే కదా కొంటాం. సో మనకు వచ్చే ఇన్కము, మన సేవింగ్స్ అంటే మన ఖర్చులు, పోను సేవింగ్స్ లేదా సేవింగ్స్ కని పక్కన పెట్టి అట్లా తీసుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా మనం గోల్డ్ మీద లేదా సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనండి వీడియో స్టార్ట్ చేయడం అంటే ఒక 4000, 4500, 4200 ఇట్లనే ఉండింది. సో మెనీ వీడియోస్ మనం ఈ ప్రైస్లో ఉన్నప్పుడు చాలా సేవింగ్స్ నేను వీడియోస్ పెట్టున్నాను. బట్ అందరూ కూడా ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ప్రీవియస్ వీడియోస్ అంత అవేర్నెస్ లేక, సేవింగ్స్ లేక, ఏదేదో ఖర్చులు పెట్టేసుకోను, లేకపోతే ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేకుండా అట్లా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అట్లని కాదు, సేవింగ్స్ మీద అవగాహనే లేని వాళ్ళు ఇప్పుడు సేవింగ్స్ మీద అవగాహన వచ్చిన తర్వాత గోల్డ్ ప్రైస్ పెరిగిపోతే అది చాలా బాధాకరం అనిపిస్తుంది మనసుకి. సో ఇక్కడ మనం రెండు విషయాలు గమనించాలండి. గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది కదా, ఒకటి గుడ్ న్యూస్ ఏమంటే ఆల్రెడీ మనం పర్చేస్ చేసిన గోల్డ్ ఒక 10 గ్రాములు, 20 గ్రాములు, 50 గ్రాములు మన దగ్గర ఉన్న గోల్డ్కి వాల్యూ పెరిగింది అని హ్యాపీగా ఫీల్ అవ్వడమే. బ్యాడ్ న్యూస్ ఏమంటే జనరల్గా కొత్తగా కొనేవాళ్ళు లేదా ఇంకా టార్గెట్ పెట్టుకొని ఇంకొక 5 ఏళ్లలో ఎంత కొనుక్కోవాలి, ఇంకో 10 ఏళ్లలో ఎంత కొనుక్కోవాలి, లేదా ఆడపిల్లలు పుట్టారు ఇప్పుడే వాళ్ళకి ఎంతో కొంత తీసి పెట్టాలి కదా, ఇలా ఆలోచించినప్పుడు మనకి బ్యాడ్ న్యూస్గానే ఉంటుంది. ఎందుకంటే మనం అంత ఎఫర్ట్ చేయలేం కదా అని చెప్పి. సో నేనేమంటే gold savings must and should చెయ్యండి. ఎట్లా చేయాలి అనేది ఇక్కడ చెప్తానండి. సో ప్రైస్ పెరిగిపోయింది కదా ఇంకా కొనలేము అని గోల్డ్ కొనడం అయితే స్టాప్ చేయకండి. సో మీరు అమౌంట్ ఎంత ఎఫర్ట్ చేయగలరో అది చూసుకోండి. అంటే ఎవ్రీ వీక్ కావచ్చు, ఎవ్రీ మంత్ కావచ్చు, ఎంతో కొంత మీరు అమౌంట్ ఎంత అంటే ఇక్కడ టార్గెట్ గోల్డ్గా కాకుండా అమౌంట్ మీరు ఒక 3000, 4000 అంటే క్యాష్గా టార్గెట్ పెట్టుకోండి. సో మీ దగ్గర ఉన్న ఎఫర్ట్ చేయగలిగిన, ఉదాహరణకి నెలకు ఒక 5000 సేవింగ్స్ చేయగలరు, లేదా ఒక 4000, లేదా ఒక 6000, ఎంత మీరు అమౌంట్ క్యాష్ మీరు సేవ్ చేయగలరు దానికి గోల్డ్ కొనండి. అంటే ఇక్కడ క్వాంటిటీ ఆఫ్ గోల్డ్ చూడకండి. సో మంత్లీ మీరు ఎవ్రీడే ప్లాన్ చేసుకుంటారు, మన వీడియోలో సేవింగ్స్ ఛాలెంజెస్ ఉన్నాయి కదా, ఏదైనా ఫాలో అవుతారో, లేదా మీకు మంత్లీ ఇన్కమ్ ఉండొచ్చు, వీక్లీ ఉండొచ్చు, డైలీ ఉండొచ్చు, ఎట్లయినా ఉండొచ్చు కదా. సో మీరు ఎంత ఎత్తి పెట్టగలరు అంటే మీ ఎఫర్ట్ మీరు ఎంత సేవింగ్స్ చేయగలరు చూసుకొని ఎవ్రీ వీక్ లేకపోతే ఎవ్రీ వీక్ కాదులేండి, ఎవ్రీ మంత్ ఆ వీక్ అంతా సేవింగ్స్ చేసింది హుండీలో వేసుకోండి. మంత్ ఎండింగ్లో చూడండి గోల్డ్ ప్రైస్ మంత్ అంతా కూడా మీరు నోట్ చేసుకోవాలి. లేదా వీడియోస్ చూసినా, గూగుల్లో సెర్చ్ చేసినా, మనకి యూట్యూబ్లో అయినా గోల్డ్ అప్డేషన్ వస్తూనే ఉంటాయి. సో మంత్లీలో మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఎవ్రీడే గోల్డ్ మీద కొంత అవగాహన ఉండాలి. సో ఒక్కసారిగా గోల్డ్ మీద అస్సలు అవగాహన లేకుండా గోల్డ్ ప్రైస్ పెరిగిందే అన్నప్పుడు వీడియోస్ చూడడం కాకుండా గోల్డ్ మీద ఒక కన్నేసి ఉంచాలి. గోల్డ్ ప్రైసెస్, సిల్వర్ ప్రైసెస్ మీద ఒక కన్నేసి ఉంచాలి. ఎందుకంటే గోల్డ్ అనేది మనకి ఎప్పటికైనా సేవింగ్స్ చేయాల్సిందే, ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా, ఫ్యూచర్కైనా కెరియర్కైనా కూడా. సో అలాంటప్పుడు మనం ప్రతిరోజు గోల్డ్ ప్రైస్ చెక్ చేసుకుంటూ ఉండి ఒక నోట్బుక్లో రాసుకుంటూ ఉండండి, ఏ రోజు ఎంత ఉంది యావరేజ్గా, అప్రాక్సిమేటెడ్గా. అలాంటప్పుడు గోల్డ్ ప్రైస్ కొంచెం తగ్గింది ఆ మంత్లో ఎక్కడైనా ఒక 100, 150, 50, 200, అలాంటప్పుడు మీ దగ్గర ఉన్న అమౌంట్ తీసుకెళ్ళి గోల్డ్ కొనండి. దానివల్ల ఏమంటే మనకి ఇక్కడ సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు ఏం అడుగుతున్నారంటే ఇంకొక విషయము, మనకి మినిమం నుంచి మ్యాక్సిమం ఇప్పుడు ఇన్ని ఇన్ని రాళ్ళు మనం ఎట్లా చేసుకున్నాము, గోల్డ్ టార్గెట్ పెట్టుకుంటున్నాం 10 గ్రాములు, 5 గ్రాములు, 100 గ్రామ్స్ అట్లా. ఇక్కడ ఏమంటే కొత్త సబ్స్క్రైబర్స్ మేము ఇప్పుడే స్టార్ట్ చేసాము అని అంటున్నారు కదా, వాళ్ళకి నేనేం చెప్తానంటే సపోర్టివ్గా మీకు 100 మిల్లీగ్రామ్స్ అయినా, 200 మిల్లీగ్రామ్స్ అయినా, 500 మిల్లీగ్రామ్స్ అయినా ఎవ్రీ మంత్ ఎంతో కొంత కొనండి. అంతే కొనలేము అనుకోకుండా, ఇదివరకు మనం ఎక్కువ కొనేవాళ్ళం, అదే 10,000కి ఒక 2-3 గ్రాములు కొన్న రోజులు కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు 10 గ్రాములకి 1 గ్రామ్ కూడా రావట్లేదు, 11,000 అయిపోయింది దగ్గర దగ్గర మనం ఛార్జెస్ అన్నీ కలుపుకుంటే. సో ఎప్పుడు కూడా మీరు ఫ్యూచర్ని గెస్ చేసుకొని కొనండి. సో ఫ్యూచర్లో ఇంకా ఎంతో పెరుగుతుంది, దాన్ని ఉద్దేశం దాన్ని మనం మైండ్లో పెట్టుకొని ఇప్పుడు ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి క్యాష్తో కొనుక్కోవడమే. అది 100 మిల్లీగ్రామ్సా, 200 మిల్లీగ్రామ్సా, 500 ఎంతో కొంత. అంటే గోల్డ్ అస్సలు కొనలేదు, పూర్తిగా మానేసాము అంటే ఒక 5-6 ఏళ్ల తర్వాత గోల్డ్ కొనాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు ఏమనిపిస్తుంది ఒకసారి ఆలోచించండి. అయ్యో మనం అప్పుడే కొనుంటే బాగుండేదే. ఇప్పుడైనా మనం అదే అనుకుంటాం. ఒక 5 years, 4 years, 5 years ముందు 4,000 ఉండింది, 3,500 ఉండింది, 5,000 లోపే ఉండింది అనే కదా. సో డబుల్ త్రిబుల్ అయిపోయిందని బాధపడతాం. సో అలాంటి సిచ్యుయేషన్ మళ్ళీ ఫ్యూచర్లో అలా రాకుండా ఉండాలి అంటే ఫ్యూచర్ని మన మైండ్లో పెట్టుకొని అది ఎంతైనా పెరగచ్చు, దాని గురించి మనకు చింత వద్దు. ఇప్పుడు మన దగ్గర ఎంత ఉందో దాని మీద ఎంత వస్తుందో గోల్డ్ అనేది కొనిపెట్టండి. ఇంకొకటి ఏమంటే ప్యారలల్గా గోల్డ్ సేవింగ్స్తో పాటు సిల్వర్ కూడా ఇప్పుడు 150 రూపాయలు పర్ గ్రామ్ అండి. అంటే సమానంగా ధీటుగా బంగారానికి వెండి కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి సిల్వర్ సేవింగ్స్ కూడా ప్యారలల్గా చేసుకుంటూ రండి. అంటే ఇదివరకు మనకు గోల్డ్ టార్గెట్ పెట్టుకుంటాము, సిల్వర్ కొంచెం మిగిలితే సిల్వర్ కొనుక్కోండి అని చెప్తూ ఉన్నాం చాలా వీడియోస్లో. బట్ అలా కాకుండా దీంట్లో కూడా కొంత పర్సంటేజ్, ఒక 10% మీరు గోల్డ్ సేవింగ్స్ చేస్తున్నారంటే ఇంకొక 5% are 10% మీరు ఎఫర్ట్ చేయగలిగితే సిల్వర్ కూడా ప్యారలల్గా కొంటూ రండి. ఇదివరకు మనం టార్గెట్ ఎట్లా పెట్టుకునే వాళ్ళం గోల్డ్ ప్రీవియస్ రోజుల్లో? సో ఇయర్లీ ఒక 5 గ్రామ్స్, 1 ఇయర్కి ఒక 10 గ్రామ్స్, అట్లీస్ట్ ఒక నెలకి 1 గ్రామ్ ఇట్లా పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎస్పెషల్లీ మనకు ప్రాబ్లం ఎక్కడ అంటే డబ్బున్న వాళ్ళు ఎలా అయినా కొంటారు, ఎలా అయినా ఎర్నింగ్స్ బాగా ఉన్న వాళ్ళు కొంటారు, గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగితే ఏముంది, మనకు ఆదాయం ఉంది కదా కొందాము అనుకుని ధైర్యంగా కొనే గ్రూప్స్ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళ కోసం కాదు కదా మన videos. So middle class, below middle class, కొంచెం స్ట్రగుల్ అయ్యే వాళ్ళు, ఆచితూచి ఖర్చు పెట్టుకునే వాళ్ళు, చిన్న చితకా జీతం వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మన కోవలోకి వచ్చేస్తారు కదా middle class and below middle క్లాస్కి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఇక్కడ టార్గెట్ అనేది మీరు వెయిట్ పెట్టుకోకండి. అంటే వెయిట్ పెట్టుకున్నా ఇబ్బంది లేదు, బట్ మనకి ఇక్కడ డ్యూరేషన్ అనేది పెరుగుతుంది, అదొక్కటే గమనించండి. ఉదాహరణ మీకు అర్థమయ్యేలాగా చెప్తానండి. ఇప్పుడు ఇదివరకు మనకు ఒక 1 ఇయర్లో ఒక 10 గ్రామ్స్, 20 గ్రామ్స్ లేదా ఒక 5 గ్రామ్స్, అట్లీస్ట్ ఒక 5 గ్రాములు ఒక సంవత్సరంలో కొనేవాళ్ళం అనుకుందాం. ఇప్పుడు మనకి 1 గ్రామ్ సేవింగ్ చేయాలంటేనే 2-3 మంత్స్ 4 మంత్స్ పట్టేస్తుంది అనుకోండి. అక్కడ ఏమంటే ఇక్కడ అమౌంట్ మనకు పెరిగింది కాబట్టి మనం అమౌంట్ ఎట్లయినా క్యాష్ మనం సేవింగ్స్ చేయగలం గోల్డ్ కోసం. బట్ 1 గ్రామ్ కొనడానికి ఇక్కడ 2-3 నెలలు పడుతుంది అనుకోండి. సో 2 గ్రాములు కొనడానికి 6 నెలలు పడుతుంది. బట్ ఇక్కడ టార్గెట్ అయితే మనం అచీవ్ చేయగలం. కాకపోతే ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా టైం డ్యూరేషన్ అనేది పెరుగుతుంది. మనం అనుకున్న టార్గెట్ అయితే అచీవ్ చేస్తాం, కొంచెం టైం పడుతుంది. డబ్బు వాల్యూ పెరిగింది కదా బంగారానికి, కాబట్టి 6 సంవత్సరంలో 5-6 గ్రాములు కొనేవాళ్ళము, ఇప్పుడు ఒక 2-3 గ్రాములే కొనగలం. లేదా సంవత్సరం అంతా మనం ఒక 2-3 గ్రాములు కొనగలిగిన వాళ్ళు 1 గ్రామే కొనగలం. అంటే ఇట్లా తీసుకోండి, మీ యొక్క ఇన్కమ్ మీ బట్టి మీరు ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను చెప్పేది ఏమంటే మనకి టార్గెట్ పెట్టుకోవాలి. టైం డ్యూరేషన్ అనేది పెరిగినా పర్లేదు. ముఖ్యంగా గోల్డ్ చిట్టు వేసుకోండి. చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాలి, ఇయర్ రింగ్స్, చిన్నపాటి రింగ్స్, పిల్లలకి ఏదైనా బ్రాస్లెట్స్, లేదా ఎదుగుతున్న పిల్లలకి తగినట్టుగా కొనాలనుకున్నప్పుడు మీరు గోల్డ్ చిట్టుకి వెళ్ళిపోండి. సో గోల్డ్ చిట్టు వేసుకోవడం వల్ల ఏమంటే ఇక్కడ ఇప్పుడున్న ప్రైస్కి మీరు 5,000, 6,000, 3,000 కడితే పెద్దగా 11 మంత్స్కి ఏం పెద్దగా వస్తువులు రావు మనం అనుకున్నట్లుగా ముందులాగా. సో ఇప్పుడు ఏమంటే మీకు ఇక్కడ డ్యూరేషన్ ఇందాక అనుకున్నట్టుగా ఇంకొక 11 మంత్స్ అడిషనల్గా పెరుగుతుంది. అంటే మనం 1 ఇయర్లో కొనుక్కోగలిగిన వస్తువులు ఇక్కడ ఒక 2 ఏళ్ళు పడుతుంది. సో అదొకటి తీసుకోండి. బట్ 2 సార్లుగా మీరు చిట్టు వేసుకోవడము, ఆ డబ్బు తీసి పెట్టుకోవడము, లేదా ఆర్నమెంటో కాయినో ఏదో తీసి పెట్టుకొని సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యేటప్పుడు మీరు అనుకున్నటువంటి వెయిట్లో వస్తువుని ప్లాన్ చేసుకోండి. అట్లా చేసుకోండి. అంటే మనకు కొంచెం టైం టెన్యూర్ అనేది పెరుగుతోంది. అదే 10,000కే మనం ఇదివరకు కూడా సేవింగ్ చేసాం అంటే ఇప్పుడు గోల్డ్ సేవ్ కంప్లీట్గా సేవింగ్స్ ఆపేయకుండా ఇది ఆపేద్దాము ఇంకా కొనలేము అని అనుకునే వాళ్ళకి రాంగ్ డెసిషనే అని చెప్తానండి. ఎందుకంటే మీరు గోల్డ్ సేవింగ్స్ ఆపినంత మాత్రాన గోల్డ్ ప్రైస్ తగ్గి మన దగ్గరకు రావు. రెండవది, గోల్డ్ సేవింగ్స్ చేసేవాళ్ళు, గోల్డ్ కొనేవాళ్ళు ఎంతున్నా కొంటూనే ఉంటారు. ఎట్లా అంటే ఆదాయం తగ్గినా గోల్డ్ నీడ్ అనుకున్నప్పుడు ఆ పరిస్థితుల్లో కొనాల్సింది. ఇప్పుడు పెళ్ళి ఆడపిల్లకి అంటే ఎంత పెరిగినా అప్పో సప్పో చేసైనా ఒక 5 గ్రాములు, 10 గ్రాములు, ఒక 5 సవర్లైనా కొనేవాళ్ళు ఉంటారు కదా. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా గోల్డ్ పర్చేస్ చేయాలంటే విఏ ఛార్జెస్, ఈ జిఎస్టీ అన్నీ కలిసి ఎక్కువ అవుతుంది. అందుకనే ఎప్పుడు కూడా గోల్డ్ చిట్టుని మీరు వదులుకోకండి, అంటే జ్యువెలరీగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు. సో అందుకని గోల్డ్ సేవింగ్స్ని కంప్లీట్గా మానేయకుండా నేను చెప్పేది ఎంతో కొంత సేవ్ చేయండి. కొంచెం కొంచెమైనా పర్లేదు, ఎంతో కొంత సేవింగ్స్ చేయండి. ఒకప్పుడు 10,000కే అండి నేను సేవింగ్స్ స్టార్ట్ చేసిన కొత్తల్లోనే ఈ వీడియోస్ అట్లా 10,000కి మనకి 2 గ్రాములు వచ్చిన రోజులు ఉన్నాయి.
3 గ్రామ్స్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలానే ఇప్పుడు ఆ 10,000కి 1 గ్రామే వస్తుంది. బట్ ఇక్కడ ఏమంటే మనం క్వాంటిటీ అనేది తీసుకుంటే మనం నెగిటివ్గా వెళ్ళిపోతాం. అంటే అయ్యో క్వాంటిటీ తగ్గింది తగ్గింది అని. సో నేనేం చెప్తానంటే పాజిటివ్గానే ఆలోచించండి, నెగిటివ్గా అయితే తీసుకోకండి. సో మీరు ఇదివరకటి 10,000కి సరిపడా గోల్డ్ కొనిపెట్టారు, ఓకేనా? అర్థమవుతుందా? ఇప్పుడు 10,000కి సరిపడా గోల్డ్ కొనిపెడుతున్నారు. సో ఇక్కడ క్వాంటిటీ అనేది మైండ్లోంచి తీసేసేయండి. ఆ రోజు 2-3 ఏళ్ల క్రితం కూడా మీరు 10,000 పెట్టి బంగారం కొన్నారు. సో మీకు ఆ 10,000 బంగారం రూపంలో ఉంది. ఇప్పుడైనా 10,000 బంగారం రూపంలోనే ఉంది. బట్ మనకి క్వాంటిటీ అనేది మాత్రం తగ్గింది. సో ఇట్లా మనం పాజిటివ్గా తీసుకోవాలి. అరే నా దగ్గర నేను 10,000 దాచాను పోస్ట్ ఆఫీస్లో ఉదాహరణకి, ఒరే లేదు 50,000 దాచాం అంటే దీనికి ప్యారలల్గా మనం బంగారం మీద ఇన్వెస్ట్ చేశాం కాబట్టి బంగారం రేటు పెరగడం వల్ల మనం లాభపడ్డాం, ఓకేనా? సో ఆ రోజు మీరు 10,000 కొన్న బంగారం ఈ రోజు 30,000 అయ్యి ఉండొచ్చు, లాభపడ్డారు. బట్ ఇక్కడ మీరు 10,000 అయితే వేస్ట్ చేయలేదు కదా, మళ్ళీ కొన్నారు. కాకపోతే మీ దగ్గర క్వాంటిటీ తక్కువ ఉంది, కానీ ఫ్యూచర్లో ఈ 10,000 పెట్టిన బంగారం మళ్ళీ పెరిగేదే. సో ఈ 10,000 కూడా వృధా కాదు, మీరు దీని మీద కూడా లాభపడతారు. కాకపోతే మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మాత్రమే తగ్గుతుంది. సో ఇలా పాజిటివ్గా తీసుకుంటే మన దగ్గర ఉన్నంతలో మనకున్నంతలో సేవింగ్స్ చక్కగా చేసుకోవచ్చండి. ఇంకా నెగిటివ్గా అయితే ఆలోచించకండి. బంగారం నేను అన్ని వీడియోస్లో చెప్పేది ఒకటే, స్టార్టింగ్ నుంచి ఎప్పటికీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి చక్కగా ఎంతో కొంత మిల్లీగ్రాములైనా కొనిపెట్టుకుంటూ రండి, అస్సలు కొనకుండా ఉండొద్దు అని. సో ఈ మాట ఇప్పటికీ చెప్తానన్నమాట నేను. ఇంకొకటి ఏమంటే <coughs> నేను టిప్స్ గోల్డ్ విషయంలో చెప్పే టిప్స్ ఏమంటే ఆఫర్స్ ఉన్నప్పుడే కొనండి. కొంచెంలో కొంచెం మనకి విఏ ఛార్జెస్ లాంటివి ఏం తగ్గుతాయి కాబట్టి కొంతలో కొంత మనకి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. సో ఆఫర్స్లో ఉన్నప్పుడు కాయిన్స్ కొనడము లేదా ఆఫర్స్లో ఉన్నప్పుడు ఏదైనా గోల్డ్ కొనుక్కోవడం చేయండి. విఏ లేకుండా ఉన్నవి ఎక్కడైనా ప్రిఫర్ చేయండి. ఎక్కడైనా మంచి షాప్ ఉంది, బ్రాండెడ్ అంటే కొంచెం నమ్మదగిన విధంగా ఉన్నటువంటి షాప్స్లో ఆఫర్స్ ఉన్నాయనుకోండి, విఏ లేకుండా లేదా 50% తక్కువ విఏతో ఉన్నాయి అన్నప్పుడు అట్లా ఆఫర్స్ ఉన్నప్పుడు ఏదన్నా కొంటే మనకు కొంచెం డబ్బు వేస్ట్ కాకుండా లాభపడతాం. తర్వాత గోల్డ్ చిట్టు కంపల్సరీగా వేసుకోండి. వస్తువు రూపంలో కొనాలి అంటే గోల్డ్ చిట్టుకి వెళ్ళిపోండి. తర్వాత గోల్డ్కి ఈక్వల్గా ప్యారలల్గా సిల్వర్ కాయిన్స్ కొనుక్కోండి. ఇప్పుడు ఒక 1 గ్రామ్లో మీరు గోల్డ్ కొన్నారనుకోండి, ఒక 5-10 గ్రామ్స్లో సిల్వర్ కూడా సేవింగ్స్ చేస్తూ రండి. 1కి 150 రూపీస్ ఉంది పర్ గ్రామ్ సిల్వర్. సో ఒక 5 గ్రామ్స్ లేదా ఒక 10 గ్రామ్స్, ఒక 15 to 2000, 1500, 2000 అట్లా పెట్టుకుంటే చిన్న చిన్నగా 5 గ్రామ్స్ 10 గ్రామ్స్ మనకి సేమ్ 1 గ్రామ్లో లాగానే గోల్డ్లో లాగానే 1 గ్రామ్ లాగా 2 గ్రామ్స్ లాగా సిల్వర్లో కూడా 1 gram 2 grams 3 grams 5 grams silver coins ఉన్నాయి. అది తీసి పెట్టుకోండి. ఎందుకంటే గోల్డ్తో పాటు సిల్వర్ కూడా పెరుగుతోంది కాబట్టి సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేసినా కూడా మనకి లాభమే, నష్టమేమీ ఉండదు. ఓకేనా? సో ఇదే అండి. అంటే బాగా బాధపడుతూ వీడియోస్ అంటే చెప్తున్నారు మనకి కామెంట్స్. సో బాధపడకండి, ఏదైనా మన మంచి, ఏది జరిగినా మన మంచికే. సో మనం ఒక 5 గ్రాములు 10 గ్రాములు కొనలేము, ఒక 3 గ్రాములు 4 గ్రాములు కొనుక్కుందాం. ఎప్పటికైనా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే అది ప్రాఫిటే కదా.
మనం తక్కువ క్వాంటిటీతో కొంటున్నాం. లేదా మనం 1,00,000 రూపాయలకి నగలు ఇదివరకు కొనేవాళ్ళం, అదే 1,00,000 పెట్టి ఇప్పుడు కొంటున్నాం. సో మన దగ్గర డబ్బు ఉన్నట్టే కదా, ఆ 1,00,000 ఉన్నట్టే కదా. సో అట్లా ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఎస్పెషల్లీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకొకటండి, వీడియో కింద హైప్ this video అని వస్తుంది. ఆ హైప్ this video అంటే మనకి వీడియోకి పాయింట్స్ యాడ్ అయ్యి ఇలాంటి వీడియోస్ మళ్ళీ ఇంకొంతమంది ముందుకి మన యూట్యూబ్ అనేది తీసుకెళ్తుంది. అంటే దాని ద్వారా ఇంకొంతమంది ఇలాంటి వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ చూడగలుగుతారు. సో తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.